Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏంటంటే bjp ఇందిరా పార్క్ వద్ద ఎందుకు ధర్నాకు పూనుకున్న పరిస్థితి?
ఎందుకు అంటే ఆల్రెడీ మనం చూసాము కన్ఫెషన్ స్టేట్మెంట్స్, congress పార్టీ వారి యొక్క వ్యవస్థాగతంగా బీఆర్ఎస్ పార్టీ ఎట్లా అయితే మా మూడోసారి అధికారంలోకి రావడం కోసం చాలా ప్రయత్నాలు చేసింది. బట్ ఈ ప్రయత్నాల్లోనే ఈ ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకొచ్చింది. కానీ congress పార్టీ ఏదైతే చేస్తున్నదో అది సరైనది కాదని నా ఒపీనియన్. అసలైన సూత్రధారిని వదిలేసి జస్ట్ ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్స్ చూసిన తర్వాత అయినా kcr గారిని ముద్దాయిగా కన్సిడర్ చేసి వారిని ప్ర విచారించాల్సిన అవసరం పోలీస్ శాఖకి ఎంతైనా ఉంది. సో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో పాపం చిన్న చిన్న చేపల్ని, పెద్ద చేపను వదిలేసి చిన్న చేపలను పట్టుకున్నందువల్ల ప్రయోజనం ఏముంది? వారి కన్ఫెషన్ స్టేట్మెంట్స్ మనం చూసినప్పుడు వారు సిగ్గు సిగ్గు లేకుండా ఒక రాష్ట్ర అధికార ముఖ్యమంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే మాకు ఇలాంటి ఆజ్ఞలు వచ్చినాయి కాబట్టి మేము దాన్ని ఫాలో చేశాము అని చెప్పిన తర్వాత కూడా ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం కూడా దానిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. సో సూత్రధారి అయిన kcr గారిని పట్టుకునే వరకు, వారిని విచారించే వరకు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుండి పోరాడుతుంది అనే విషయంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఓకే, ఎట్లా ఉంది congress పరిపాలన? ఎట్లా ఉంది? ఆరు గ్యారంటీ ఎట్లా ఉన్నాయి? ఫ్రీ బస్ ఎట్లా ఉంది? తులం బంగారం వచ్చిందా? ఏంటి పరిస్థితి?
<laughs> అంతా జస్ట్ మసిపూసి మాడే మారేడుకాయ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చేస్తున్నది ఏమి అంటే ఆరు గ్యారంటీలను ప్రకటించారు. గెలిచిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు ప్రకటిస్తాము, ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మాకు టైం కావాలి అని కోరడం జరిగింది. ఆరు నెలల ఇప్పటి ఇప్పటికి వారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి ఆరు నెలలైంది. కానీ ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారని అయితే నేను అనుకోవటం లేదు. ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీ ప్రజలను మోసం చేసి మభ్యపెట్టిందో అదే విధంగా congress పార్టీ కూడా మభ్యపెట్టి ప్రజలను మోసపుచ్చే పని చేస్తున్నది తప్పితే సక్రమమైన పరిపాలన చేస్తుందని మేము భావించట్లేదు. కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరుగుతున్నది.
ఓకే, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది? telangana లో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
ఆ ఖచ్చితంగా మోదీ వేవ్ అనేది telangana రాష్ట్రంలో, దేశం మొత్తం మోదీ వేవ్ ఎలా ఉంది అలాగే telangana రాష్ట్రంలో కూడా మోదీ వేవ్ అనేది ఉంది. నా ఒపీనియన్ ప్రకారం పన్నెండు సీట్లు అయితే మేము గెలుస్తామనే ఆలోచనలోనే ఉన్నాను. పన్నెండు కాదు పద్నాలుగు గెలిచినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదు.
దేశవ్యాప్తంగా bjp పరిస్థితి ఏంటండి? మళ్ళీ పవర్లోకి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే కూటమి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందా?
అసలు ఇది చాలా అసలు ఈ క్వశ్చన్ అడగాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం bjp మరలా అధికారంలోకి వస్తుంది, దీనిలో ఎటువంటి సందేహం లేదు. Last time first two thousand ఫోర్టీన్లో రెండు వందల ఎనభై రెండు వచ్చినాయి, టూ థౌజండ్ నైన్టీన్లో మూడు వందల మూడు, ఓన్లీ బీజేపీకే మూడు వందల మూడు ఎంపీలు గెలుచుకున్నాం.
ఓకే,
ఈసారి దానికంటే ఎక్కువ గెలుచుకుంటామనే నేను భావిస్తున్నాను, కానీ అంతకంటే తక్కువ ఉండే అవకాశం అయితే లేదు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీయే నేషనల్లో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, కూటమి అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు.
congress ఎన్ని సీట్లు వస్తాయి telangana లో?
<laughs> ఓ రెండు మూడు రావచ్చు అనేది నా ఒపీనియన్. బలంగా ఉన్న ఖమ్మం, నల్గొండ తప్ప వేరే ఎక్కడ అవకాశం ఉంటుందని అయితే నేను అనుకోవటం లేదు.
ఓకే, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి? బీఆర్ఎస్కి జీరోనా?
జీరో జీరో.
అదేంటండి అంత మాట అనేసారు?
ఈ ఇంత పెద్ద ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేసిన తర్వాత అయినా కూడా ప్రజలు బీఆర్ఎస్ వద్దని తిరస్కరించి congress అధికారాన్ని పట్టం కట్టినారు కాబట్టి వాళ్ళు గెలిచినా గెలవకపోయినా డజంట్ మేక్ ఎనీ డిఫరెన్స్. వాళ్ళు గెలిచినా గెలవకపోయినా ఢిల్లీలో ఉండి వాళ్ళు చేసేదేం లేదు కాబట్టి బీ బీఆర్ఎస్కి ఒక్కటి కూడా ఎంపీ వస్తుంది అని నేనైతే భావించడం లేదు.
Okay, thank you madam.